ఉదయాన్నే ఈ 5 పనులు చేస్తే మీ జీవితంలో అనుకోని మార్పులు వస్తాయి మరియు చిటికలో ఒత్తిడి దూరం చేసే tips. Hi friends, Kick Media YouTube channel కు స్వాగతం. ఈ రోజు మనం ప్రతి ఒక్కరి జీవితంలో ముఖ్యమైన ఒక విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. మీరు కూడా ఒత్తిడిని ఎదుర్కొంటున్నారా? రోజు పని, వ్యక్తిగత సమస్యలు, చదువులు, ఉద్యోగం ఇవన్నీ కలిపి నిద్ర కూడా లేకుండా చేస్తున్నాయా? నిన్ను మీకు ఓపిక లేకుండా చేస్తున్నాయా? ముఖ్యంగా యువత ఇప్పుడు ఎక్కువగా ఈ ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. మనం చూస్తూనే ఉన్నాం, చాలా మంది యువత ఆ ఒత్తిడిని భరించలేక చివరికి ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఇది చాలా హృదయ విదారక విషయం. మీరు కూడా అలాంటి ఒత్తిడిని ఎదుర్కొంటున్నారా? మీకు సమస్యల నుంచి బయటపడాలని అనిపిస్తుందా? ఈ ఒత్తిడికి సమాధానం తెలుసుకోవాలా? మీ జీవితాన్ని ప్రశాంతంగా, సంతోషంగా గడపడానికి సులభమైన మార్గాలు తెలుసుకోవాలా? ఈ వీడియో మీకోసమే. ఎక్కడో మనమంతా పొరబడుతున్నాం. ఒక సింపుల్ మార్పుతో మన జీవితాల్లో ఎంతటి మార్పు తీసుకురాగలమో మీరు ఊహించగలరా? మీ శ్వాస, మీ ఆహారం, మీ ధ్యానం ఇవన్నీ ఒత్తిడిని ఎలా తగ్గించగలవో తెలుసుకోవాలని ఉందా? రోజు కేవలం కొన్ని నిమిషాల ప్రాణాయామం మీ మనస్సును ఎంత ప్రశాంతంగా చేస్తుందో తెలుసుకోవాలా? సెల్ ఫోన్, సోషల్ మీడియా, ఎక్కడో మనం వాడుతున్న ప్రతి చిన్న వస్తువు కూడా మన ఒత్తిడిని ఎలా పెంచుతుందో తెలుసుకోండి. మీ ఫోన్ నుంచి మీరు రోజు ఎంత ఫ్రెష్ ఫీల్ చేస్తున్నారు? అందుకే ఇవన్నీ కాస్త దూరం పెట్టి ఎలా శాంతంగా ఉండాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీకు తెలుసా ధ్యానం చేయడం ఎంత సులభమో? కేవలం 10 నిమిషాలు నెమ్మదిగా కూర్చుంటే మీలో వచ్చే ఆ ప్రశాంతత ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. మీరు కూడా ఆ ప్రశాంతతను పొందాలనుకుంటున్నారా? ఎందుకంటే ఈరోజు మనం మాట్లాడేది కేవలం ఒత్తిడిని తగ్గించడం గురించి కాదు, అది పూర్తిగా మీ జీవితాన్ని మార్చగలదు. ఒత్తిడిని ఎలా ఒక ఆధ్యాత్మిక జీవనానికి మార్చుకోవచ్చో, ఎలా ఒక ఆరోగ్యకరమైన సంతోషకరమైన జీవితం గడపాలో ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాం. మీ సమస్యలకు పరిష్కారాలు ఇందులో ఉన్నాయి. ఆ రోజువారీ ఒత్తిడిని, ఆ భయాన్ని, ఆ అనారోగ్యాన్ని దూరం పెట్టడానికి ఈ వీడియో మీకోసమే. దీన్ని పూర్తిగా చూడండి. మీ జీవితం ఎప్పటికీ మారిపోతుందన్నది పక్కా.
మన రోజువారీ జీవితంలో ఒత్తిడి అనేది సాధారణం. కానీ అదే పనిగా ఒత్తిడి వదలకుండా ఉంటే అది మన ఆరోగ్యంలో బాగానే సమస్యలను తెస్తుంది. ఈ వీడియోలో మీరు చిటికలో ఒత్తిడిని ఎలా దూరం చేసుకోవచ్చో తెలుస్తుంది. మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండేందుకు ఈ సులభమైన టిప్స్ మీకు సహాయపడతాయి. ఒత్తిడి ప్రభావాలు. ఒత్తిడి అనేది మన శరీరంపై ఎన్నో రకాల ప్రభావాలను చూపిస్తుంది. తలనొప్పి, వెన్నునొప్పి, కడుపు నొప్పి, నిద్ర సమస్యలు వంటి ఇబ్బందులకు ఇది కారణమవుతుంది. అలాగే దీర్ఘకాలంగా ఒత్తిడిని పట్టించుకోకపోతే మన రోగ నిరోధక వ్యవస్థ బలహీనమైపోతుంది. ఏవైనా సమస్యలు ఉన్నప్పుడు అవి తీవ్రమవుతాయి అని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. రోజువారీ జీవితంలో ఒత్తిడి సహజం, కానీ అది తక్కువ స్థాయిలో ఉండాలి. ఎక్కడో ఓ చోట దానిని తగ్గించుకోవాలి. మీరు ఒత్తిడిని గుర్తించే విధానం ఎలాగంటే, మీకు తలనొప్పి, నిద్రలేమి వస్తే అది మొదటి సంకేతం. గాఢంగా శ్వాస తీసుకోవడం. ఒత్తిడిని తగ్గించుకోవడానికి శ్వాస ప్రక్రియ చాలా ముఖ్యమైంది. మీరు ప్రశాంతంగా కూర్చొని గాని పడుకొని గాని దీన్ని సులభంగా చేయవచ్చు. ముందుగా ఒక ప్రశాంతమైన ప్రదేశాన్ని ఎంచుకోండి. మీ కళ్ళను మూసి అప్పుడు ఒక చేతిని ఛాతి మీద, మరొక చేతిని కడుపు మీద పెట్టండి. ఇప్పుడు ముక్కు ద్వారా నెమ్మదిగా గాఢంగా శ్వాస తీసుకోండి. కడుపు మీ చెయ్యి కదులుతుంది, కానీ ఛాతి స్థిరంగా ఉండాలి. తరువాత మళ్ళీ ముక్కు ద్వారా శ్వాసను వదిలేయండి. ఇలా ఒక నిమిషం పాటు చేస్తే ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. ఒత్తిడి తగ్గించడంలో శ్వాస వినియోగం. గాఢంగా శ్వాస తీసుకోవడం వల్ల నాడి వ్యవస్థ అతిగా స్పందించడం తగ్గుతుంది. ఈ శ్వాస మన ఊపిరితిత్తులకు సరైన ఆక్సిజన్ను అందిస్తుంది. దీనివల్ల మన మెదడుకు ప్రశాంతంగా ఉన్నామన్న సంకేతం పంపిస్తుంది. ఇది చాలా ముఖ్యమైన ప్రక్రియ. గాఢంగా శ్వాస తీసుకోవడం వల్ల మన ఒత్తిడి తక్షణంగా తగ్గుతుంది. ఈ టెక్నిక్ మిమ్మల్ని శారీరకంగా, మానసికంగా ప్రశాంతంగా ఉండేలా చేస్తుంది. ఇతర టిప్స్: ఫిజికల్ యాక్టివిటీస్. ఒత్తిడిని తగ్గించడానికి ఫిజికల్ యాక్టివిటీలు కూడా చాలా సహాయపడతాయి. ప్రతిరోజు కొన్ని నిమిషాలు సున్నితమైన వ్యాయామాలు చేయడం లేదా ఒక చిన్న వాకింగ్ వెళ్ళడం మీ మనసును తేలికపరుస్తుంది.
ఒత్తిడిని తగ్గించుకోవడానికి శ్వాస ప్రక్రియతో పాటు శారీరక చలనం కూడా ఎంతో ఉపయోగకరం. ప్రతిరోజు కొంత సమయం తీసుకొని తేలికపాటి వ్యాయామం చేయడం మీ మనసుకు, శరీరానికి శాంతిని అందిస్తుంది. ధ్యానం. ధ్యానం చేయడం కూడా ఒత్తిడిని తగ్గించడానికి ఒక అద్భుతమైన మార్గం. రోజులో కనీసం 10 నిమిషాలు ధ్యానం చేసుకుంటే మీ మనసు ప్రశాంతంగా ఉంటూ ఒత్తిడిని దూరం చేస్తుంది. ఒత్తిడిని దూరం చేయాలంటే రోజులో కొంత సమయం మీకోసమే కేటాయించండి. ధ్యానం మీ మనసు ప్రశాంతంగా ఉండేలా చేస్తుంది. ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యానం చేస్తే ఒత్తిడి దూరం అవుతుంది. ఆరోగ్యకరమైన ఆహారం. ఒత్తిడిని తగ్గించుకోవడానికి ఆరోగ్యకరమైన ఆహారం కూడా ముఖ్యమైంది. తగినంత నీటిని తాగడం, పోషకాలు అధికంగా ఉండే ఆహారాన్ని తీసుకోవడం కూడా మన శరీరాన్ని ఒత్తిడి నుండి కాపాడుతుంది. తినే ఆహారాన్ని శ్రద్ధగా ఎంచుకోండి. విటమిన్లు, ఖనిజాలు వంటి పోషకాలు అధికంగా ఉన్న ఆహారం తీసుకోవడం మీ శరీరానికి, మనసుకు మంచిది. నీరు తగినంత తీసుకోవడం ఒత్తిడిని తగ్గించడంలో ఒక కీలకమైన అంశం. మీరు చూస్తున్నారు కదా, ఒత్తిడిని తగ్గించుకోవడం ఎంత సులభమో. చిన్న చిన్న మార్పులతో మీ జీవితంలో ప్రశాంతతను తీసుకురాగలరు. ఈ టిప్స్ పాటించి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ సులభమైన టిప్స్ పాటించండి. ఒత్తిడిని దూరం చేసి మీ జీవితాన్ని ఆనందంగా గడపండి. ఆరోగ్యమే మహాభాగ్యం. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి ఆరోగ్య టిప్స్ కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.